ఇచ్చారనుకోండి జీపీఏ పాత డేట్ల మీద పెట్టుకుని దాన్ని పెట్టుకుని ఇక్కడ కథ నడుస్తాయి.
హ్మ్. హ్మ్. పవర్ ఆఫ్ అటార్నీ. హ్మ్. హ్మ్.
లీగల్ లిటిగేషన్స్లో వందకి తొంభై అయ్యే, వందకి తొంభై మోసం చెయ్యాలనుకునేవాడి మోసం.
అవును. హ్మ్. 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 అవును.
అది మనం ఉద్దేశపూర్వకంగా వాడు చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళ మీద కఠినమైన చర్యలు ఉండేటట్టు ఉండాలి.
అవును.
ఒక వ్యక్తి ఇట్లాంటి మోసం చేస్తే వాడికో పాతికేళ్ళు యాభై ఏళ్ళు జైలు శిక్ష మోసం చేశాడని తేలితే, అట్లాగే చేస్తే ఒకే వ్యక్తి ఇద్దరికి రిజిస్ట్రేషన్ చేశాడు, పాతికేళ్ళు జైల్లో వాడే అని.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే ఈ జీవితకాలం నష్టపోతున్నాడు, కుటుంబాలు గొడవలు అవుతున్నాయి, తలకాయలు పగులుతున్నాయి, ప్రాణాలు పోతున్నాయి.
అవును. హ్మ్. హ్మ్. అవును.
అట్లాంటిది ఉండాలా, ఓ సిస్టమ్ ఉండాలా, వ్యవస్థ సెట్ రైట్ అవ్వాలి తప్పించి నాయకుల దగ్గరికి వెళ్ళడం అన్నది మంచి పద్ధతే.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే నాకంటూ ఒక స్కోప్ కావాలి.
హ్మ్.
వీటిట్లలో వీళ్ళ దగ్గరికి వెళ్ళడం వల్ల ఒక మంచి జరిగేది ఏంటంటే పోలీసుల ద్వారానో రెవెన్యూ ద్వారానో మనల్ని బెదిరిస్తుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళడం, వాళ్ళు అక్కడికి వెళ్ళొద్దు అని చెప్తే ఆగుతారు.
హ్మ్. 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 హ్మ్.
ఆ కోణం వరకే వీళ్ళతో ఉపయోగం ఉంటుంది.
హ్మ్.
అంతేగాని వీళ్ళేమి నీ స్థలమే తీసుకుపో అని చెప్పలేరు.
కానీ ఒకటి ఆహ్, లోకేష్ గారిని చూస్తున్నారు. కానీ అంతకంటే ఎక్కువ పవన్ కళ్యాణ్ ఒక స్పెషల్‌గా చూస్తున్నారు ప్రజలిప్పుడు. ఆ బరువనేది పెరిగిపోతుందా పవన్ కళ్యాణ్ గారి మీద? వీటిలో పడితే దీనికన్నా మెయిన్ ఏంటంటే కరప్షన్‌ని అరికట్టడం అనేది. ఈ అన్ని వ్యవస్థల్లో ఖచ్చితంగా కరప్షన్ అనేది ఉంటది. లంచాల వ్యవస్థ అనేది ఉంటది. అది పక్కకెళ్ళిపోద్దేమో కొన్ని రోజులకి. ఈ వినతి పత్రాల స్వీకరణ, ఈ ల్యాండ్ డిస్ ఈట్లికే చూసుకుంటే అసలైనయి ఆహ్, అసలు చేయాల్సిన కార్యకర కార్యక్రమాలు పక్కకు పోతాయి.
ఆయనకి అసలు ఏం సంబంధం ఉంది కరప్షన్ ఇష్యూకి? ఆయన ఏం చేయగలుగుతారు?
అంటే ఆయన వరకైనా చూసుకోవాలి గదా! ఆయన శాఖలు ఒక డిప్యూటీ సీఎంగా ఆయన చేయాలనుకుంటే చేయలేరా?
ఆయన చేయడు, ఆయన కరప్షన్ చేయడు, ఆయన చేయడు,
హ్మ్. ఆ! అధికారులు చేసే కరప్షన్‌ని ఆయన అరికట్టలేరా? ఒక డిప్యూటీ సీఎంగా?
ఆయన చేతిలో లేదు కదా, ఆ శాఖ ఆయనది కాదు కదా.